భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
వచ్చేశాడు, వచ్చేశాడు. అవును అవును, మా రాముడు వచ్చేశాడు, మా రాముడు వచ్చేశాడు. సుమిత్ర, సుమిత్ర, మా రాముడు వచ్చేశాడు,
సోదరి,
మా రాముడు వచ్చేశాడు.
సోదరి,
సుమిత్ర, నా రాముడు, నా రాముడు వచ్చేశాడు, వచ్చేశాడు, నా రాముడు వచ్చేశాడు. సుమిత్ర, నా రాముడు వచ్చేశాడు, నా రాముడు వచ్చేశాడు, నా రాముడు వచ్చేశాడు, రాముడు వచ్చేశాడు, రాముడు వచ్చేశాడు.
మహారాణి, మహారాణి, సోదరి, సోదరి, మహారాణి, మహారాణి, మీరేమంటున్నారు సోదరి?
సుమిత్ర, సుమిత్ర, రాముడు వచ్చేశాడు. వనవాసం పూర్తి చేసుకుని నీ నీ లక్ష్మణుడు కూడా వచ్చేశాడు. మనల్ని చూడటానికి అదిగో వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు.
కాదు సోదరి, అంతా మీ భ్రమ. ఇంకా పద్నాలుగు వత్సరములు ముగియలేదు, ఒక వత్సరము మిగిలి ఉన్నది.
ఇంకా ఒక వత్సరము మిగిలినదా? అది ఎప్పటికి పూర్తవుతుంది?
సోదరి, పదమూడు వత్సరములు గడిచాయి. మీరు ధైర్యాన్ని విడనాడకండి. పదమూడు వత్సరములు ఎలా గడిచాయో అలాగే ఒక వత్సరము గడుస్తుంది.
లేదు లేదు సుమిత్ర, పదమూడేళ్లు సహనంతో గడిచాయి. మాతగా ఓ వత్సరం గడపడం భరించలేకపోతున్నా. నన్ను నేను అదుపు చేసుకోలేకపోతున్నాను, చేసుకోలేకపోతున్నా. సుమిత్ర,
సోదరి,
ఒకవేళ కాలగమనం ఆగిపోతే, ఈ ఒక్క వత్సరం గడవకపోతే నేనేం చేయగలను?
లేదు సోదరి, లేదు. ఒక్క వత్సరము గడిచిపోతుంది, గడిచిపోతుంది.
సుమిత్ర,
అవును సోదరి, తప్పకుండా గడిచిపోతుంది. రండి సోదరి, లోనికి వెళదాం.
సరే. సుమిత్ర,
సోదరి,
ఈ సమయంలో రాముడు ఎక్కడున్నాడో? ఇక్కడికి రావడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాడు కదూ.
అవును సోదరి, వాళ్ళ రోజులు లెక్క పెట్టుకుంటూ ఉంటారు.
మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు, మనందరినీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు.
అగ్రజ, ఒక హీన భావన మాలో మేము సిగ్గుపడేలా చేస్తోంది.
అలాంటి విషయమేమున్నది?
అగ్రజ, తమ వంటి నిర్వికారులు సహృదయుల చల్లని నీడలలో మేము ప్రతి క్షణం ఒక్కో యుగంలా గడుపుతున్నాం. మరి మా స్వభావం ఎందుకింత ఉగ్రంగా ఉంది? మీకు పూర్తి విరుద్ధంగా ఎందుకు సృష్టింపబడింది?
లక్ష్మణ, నువ్వు చెరకులాంటి వాడివి. పైకి కఠినమైన లోపల అతి మధురంగా ఉంటావు. నీ మనస్సు అంతే.
మీరు మాకు స్వయంగా ఎన్నో విధాలుగా మా స్వభావం గురించి హెచ్చరించారు. ఇప్పుడు మమ్మ బాలకుణ్ణి చేసి బుజ్జగిస్తున్నారు. జీవితంలో అనేక మార్లు మా రుధిరంలో క్రోధం అనే పొంగు వచ్చింది. అయినప్పటికీ వాటన్నిటి ఔచిత్యాన్ని మేము తట్టుకోగలం. ఒకప్పుడు ఈ క్రోధం వల్ల, ఈ ఆవేశం వల్ల మేమెంతో పెద్ద పొరపాటు చేశాం అగ్రజ.
ఏమిటది?
దైవ సమానులైన మా అగ్రజులు భరతుల వారిని అకారణంగా మేము అనుమానించాం. వారిపై మేము యుద్ధానికి కూడా సిద్ధపడ్డాం. ఈ సంఘటనని మా మనసు నుంచి మేము దూరం చేసుకోలేకపోతున్నాం.
అనుజ, భ్రాంతిలో పడి కొట్టుకుపోవడం మానవుని జీవితంలో సహజంగా జరుగుతూ ఉంటుంది.
మీరు ఎప్పుడూ ఇలాంటివి చేయలేదు, కారణం ఏమిటి?
నీ ఈ భావన నీ అగ్రజుని పట్ల నీకున్న భక్తి కారణమే. ఈ ఆవేశంలోనే ఆనాడు కూడా నీ మనస్సులో భరతుని పట్ల సందేహం ఉత్పన్నమైంది. లక్ష్మణ, వాస్తవానికి నువ్వు భావనా ప్రధానుడవు.
అయితే భావుకుడు కావడం అపరాధమా చెప్పండి?
కాదు, భావకుడు కావడం అతి సుందరమైన విషయం. భావనలు లేని మనిషి ఒక క్రూర మృగంతో సమానం. అయితే ఈ భావం మీద జ్ఞానమనే అంకుశం లేనప్పుడు భావావేశంలో అనేక మార్లు పొరపాట్లు జరుగుతుంటాయి.
మరి తమలా జ్ఞానై ఉండాలి. పొరపాట్లకు ప్రాయశ్చిత్తం చేసుకుని ఆ పొరపాట్లను దిద్దుకోవాలి.
పశ్చాత్తాపం.
మీ మనసులో పశ్చాత్తాపమనే భావనే ప్రాయశ్చిత్తం కలిగినట్టు తెలియచేస్తోంది.
భరతులు మేం చేసిన అపరాధాన్ని మనస్ఫూర్తిగా క్షమించారో లేదో.
క్షమించడమనే సమస్య నిన్ను అపరాధిగా భావిస్తే కదా. భరతుణ్ణి నీవింతవరకు పూర్తిగా అర్థం చేసుకోలేదు లక్ష్మణ.
భరతుల వారి గుణాలు అనంతమని చెప్పాలి. సాగర కెరటాలు లెక్కించగలవారే వారి గుణాలను గుర్తించగలరు.
సాగర కెరటాల కంటే అమితం ఆకలి కెరటాలు. మీరు అడవి నుంచి కట్టెలు తీసుకురాకపోతే మీ వదిన సీత వంట ఎలా చేయగలదు?
పొరపాటైపోయింది, క్షమించండి వదిన గారు. ఇప్పుడే కట్టెలు తీసుకొస్తాను.
రాముని కాంచి మై మరచ శూర్పణఖ మరులేగుని చెదిరెనే తన నయనాలే.
కామాంధకారం కమ్మే కోరిక హద్దులు దాటి, తన కోరిక హద్దులు దాటి కామాంధకారం కమ్మే. తన రాక్షస మాయలు చూపే ఆమె కోరిన రూపాన మారే, తన కోరిన రూపాన మారే రాక్షస మాయలు చూపే.
దివి నుండి ఈ భువికి తిగెనంట మన్మథ బాణం దహించనే కామాగ్ని రాముని ప్రేమకై.
నమస్కారం దేవి. తమరెవరో?
అసలు ప్రకృతికి పురుషులకు పరిచయం అవసరం ఉంటుందా? నువ్వు ఈ భూమి మీద మహా తేజస్వైన సుందర పురుషుడువు, నేను త్రిలోక సుందరి నారిని.
ఓ త్రిలోక సుందరి, నేను తమకు ఏ విధంగా సహాయపడగలను?
ముల్లోకాలను గాలించి చూశాను. అయితే నీ వంటి అతి సుందర ఆకర్షణీయ పురుషుణ్ణి ఈనాడే చూశాను. ఈ భూమి మీద నీ వంటి పురుషుడు లేడు, నా వంటి స్త్రీ కూడా లేదు. ఆ విధాత మనిద్దర్నీ కావాలనే సృష్టించాడు. నా భర్తవు కావాలని నేను నీ దగ్గరకు వచ్చాను. నేను ఇచ్ఛానుసారం రూపధారణ చేయగలిగే రాక్షసపుత్రిని శూర్పణఖను. నన్ను కామవల్లని కూడా అంటారు.
రాకుమారి శూర్పణఖ,
అవును, లంకేశ్వరుడు త్రిలోక విజేత అయిన రావణుని పేరు వినలేదా? మహారుషి పునస్సుని పుత్రుడు, మహాత్మా విశ్వముని పుత్రుడు, మహారాజు, మహాబలశాలి, విశ్వవిజేత అయిన మహా తేజస్వైన రావణుడు నా సోదరుడు. మహాబలశాలి అయిన కుంభకర్ణుడు, విభీషణుడు నా సోదరులే. ఈ విశాల జనస్థానం మీద పూర్తి అధికారం ఉన్న పరాక్రమవంతులు ఖలుడు, దూషణులు నా సోదరులే. దేవతల కోశాధ్యక్షులు కుబేరుడు నా సోదరుడే.
మీ పరిచయం మాకు సంతోషకరం.
మరి మీరు పరిచయం చేసుకోలేదే? తపస్వి వేషంలో జడదారులై, తేజస్వులై, సాధువులా కనిపిస్తున్నారు, యోధుడిలా ఉన్నారు. వాస్తవానికి మీరెవరు?
దేవి, దేవతలకు సమానుడైన పరాక్రమశాలి మరియు పరమ ధర్మాత్మ మహారాజు దశరథుల వారి పేరు వినే ఉంటారుగా. నేను అయోధ్య నరేశుడు దశరథుని కుమారుడను, రాముడను.
రామా,
రామునితో ఏ పని ఉన్న కారణంగా అసురసుందరి చరణాలు నా కుటీరం వరకు వచ్చాయో?
ప్రథమ దర్శనంలోనే నా మనసు మీపై అనురక్తమైంది. మీ రూపలావణ్య ఆకర్షణలో పడి నేనింత దూరం వచ్చాను. భర్తగా భావించి మీకు దాసిని కావాలని వచ్చాను. నన్ను మీ భార్యగా స్వీకరించండి. ఈ పృథ్వీపైన మీ వంటి పురుషులు లేరు, నా వంటి స్త్రీ కూడా లేదు. మనిద్దరి సంగమం అపూర్వం.
ఆదరణీయ అసురబాల, ఓ భద్రి, నన్ను పరీక్షించాలని వచ్చావా?
కాదు పురుషోత్తమా, నేను నన్ను అర్పించుకోవాలని వచ్చాను. మీ సుందర ఆకర్షణీయ రూపంలో నేను స్వప్నాల సందడిలో ఉన్నాను. నన్ను గాంధర్వ వివాహం చేసుకోండి.
నేను వివాహితుడను. ఈమె నా పరిణీత ధర్మపత్ని సీత.
ఏముంది ఎండి కుళ్ళిన ఎముకల గూడు లాంటి క్షుద్ర మానవ స్త్రీ? నేను ఈమెనిప్పుడే తినేస్తాను. ఆ తరువాత మీరు సంతోషంగా దండకారణ్యానికి రాజులు కండి. ఇక నేను మీ మహారాణిగా ఉంటాను. మీరు ఈమెపై దయ చూపించగలిగితే ఈమె కూడా ఓ మూల పడుంటుంది మనకు సేవలు చేసుకుంటూ. మనం విహార ప్రాంతాలు కూడా ఒకటేమిటి, ఎన్నో చూసి రావచ్చు.
కాని నేను ఏకపత్ని వ్రతుడను. ఇక నీ వంటి స్త్రీ సవతితో ఎలా నిభాయించుకోగలదు?
వదినగారు, అతి త్వరగా వంట సిద్ధం చేయండి, భోజనాలు చేద్దాం.
ఇతనెవరు? తమలాగే అతి సుందరంగా ఆకర్షణీయంగా
ఇతడు నాకు అనుజుడు లక్ష్మణుడు.
ఒంటరివాడా?
ఆ వనాలలో ఒంటరివాడే.
అయితే సరే, ఇతనితో నా వివాహ ప్రస్తావన తీసుకొస్తాను.
నీవు స్వచ్ఛంద విహారం చేసే నారివి. నీ ఇష్టాన్ని ఎవరు అడ్డగించగలరు? ప్రయత్నించి చూడు.
ఆర్యా లక్ష్మణ, ఏకాంతంలో ఉన్నారు?
తమకొచ్చిన కష్టమేమిటో?
కష్టమేమీ లేదు, మీకు సుఖం ప్రసాదించాలని వచ్చాను.
ఇప్పుడే మా అగ్రజుల్ని ఏదో యాచించారు.
ఆ దురదృష్టవంతుడు నా మాట వినలేదు. ఏమంటున్నాడంటే అర్ధాంగి వెంట ఉన్నది అని. ఆ సంగతి వదిలేయండి. మీరు నాకు తగినవారు, నేను మీకు తగినదానను. నా అభ్యర్థనను అంగీకరించండి.
భద్రి, స్వామిని వదిలి సేవకుని చెంతకు వచ్చారు. మీ దృష్టిలో సేవకునికి స్వామికి ఎటువంటి వ్యత్యాసమూ లేదా? హే గజకామిని, స్వాములు కావాలని కోరుకున్నారు, దాని మాటేమిటి? మేము మా అగ్రజుల శ్రీరామచంద్రుల సేవకులం. మమ్మల్ని వివాహం చేసుకుంటే మీరు మా వదినగారికి అన్నగారికి సేవలు చేసి అలసిపోతారు. రాణి కావాలనుకుంటూ ఎందుకు దాసీ కావాలనుకుంటున్నారు? వెళ్ళండి, అక్కడికే వెళ్ళి మీ మనోభీష్టాన్ని యాచించండి.
నేను యాచించడానికి రాలేదు. మీ ఇద్దరు అన్నదమ్ములు నా ప్రేమను నిరాకరిస్తున్నారు. అది ఓ క్షుద్ర మానవ కాంత. దీని ఆకారం వికారం చేస్తాను. దీన్ని నేను నమిలి నమిలి మింగేస్తాను.
లక్ష్మణ,
మీ ఈ కోమలమైన దోసకాయని నేను నమిలి మింగేస్తాను. నన్ను కాదని నిరాకరిస్తారా? ఓ నరికావా? ముక్కు నరికేసావా? నేను ఈ దండకారణ్యంలో మీ ఇద్దరికి చితి పేర్చి కాల్చలేదంటే నేను శూర్పణఖనే కాదు, నేను రావణుని సోదరునే కాదు, ఖరదూషణులు నా సోదరులే కాదు.
పాపం అబల.
సబలానండి అగ్రజ.
సంతోషం, ఏమీ జరగలేదు.
ఇంతకంటే ఏం జరగాలి?
స్త్రీ కదా.
దురాచారిణి, దుష్టురాలు. మహర్షి విశ్వామిత్రులు ఒకప్పుడు మనకు ఆదేశిస్తూ ఏమన్నారో గుర్తుందా అగ్రజ? ఇలాంటి దుష్ట స్త్రీని వధించడంలో ఎలాంటి దోషం ఉండదని. మేం కేవలం తను ముక్కే కోశాం.
ఒక సిగ్గుమాలిన స్త్రీ ఇలా కామాంధురాలైనప్పుడు ఆమెను మించిన భయంకరమైన వారింకెవరూ ఉండరు. అదే తిరస్కురాలైతే ఆమె ఇతరుల్ని సర్వనాశనం చేసి తీరుతుంది. శూర్పణఖ ప్రతీకారం తీర్చుకోవడానికి తప్పక వస్తుంది. మనం జాగరూకులమై ఉండాలి.
అవునగ్రజ.
రక్షించండి, రక్షించండి ఖర మహారాజా, రక్షించండి, రక్షించండి, రక్షించండి. తమ రాజ్యంలో ఒక అబలపై అత్యాచారం జరిగింది.
సోదరి, ఇంతటి అత్యాచారం, ఈ అకార్యం ఎవరు చేశారు? ఈ దండకారణ్యంలో ఎవరికింత సాహసం? మా సోదరుని అవమానపరిచిన వాడు దేవాది దేవుడైనా అసురుడైనా ఇలా నీ మీద కిరాతకం చేసి తన చావును ఆహ్వానించుకున్నాడు. వాడి పేరేమిటి సోదరి?
రామలక్ష్మణులు సోదరా.
రామ లక్ష్మణుల.
అవును, రాముడు లక్ష్మణుడు ఇద్దరు సోదరులు, అయోధ్యరాజు దశరథుని పుత్రులు. మునివేషధారులై ఒక సుందర నారీతో గోదావరి తీరాన నివసించడానికి వచ్చారు. ఆ ఇద్దరు నేను ఒంటరిగా ఉండడం చూసి నన్ను ఈ విధంగా అవమానపరిచారు.
తమరు నిజంగా నా సోదరులే అయితే తగిన ప్రతీకారం తీర్చుకోండి. మా ఈ గాయాన్ని వారి రక్తంతో తుడిచేయండి. అప్పుడే నాకు మనశ్శాంతి.
ఇద్దరు మానవాధములకింత సాహసమా? ఈ గడ్డ మీద బ్రతకడానికి వచ్చి ఒక రాక్షస కన్య మీద ఇంత అత్యాచారం చేయగల సాహసమా? మహాబల దూషణ, దండకారణ్య పాలకులకు జరిగిన అన్యాయం తెలిసిన మహావీర, వారు ఎంతటి వారో ఎవరో తక్షణం మాకు తెలియాలి.
రాజా, ఆ ఇరువురు నిస్సందేహంగా అయోధ్య రాకుమారులై ఉంటారు. దేశ బహిష్కరణ వలన అడవిలో దిక్కుతోచక తిరుగుతున్నారు. దండకారణ్య ఉపరభాగం నుండి అప్పుడప్పుడు వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇరువురు క్షత్రియ కుమారులు ఆశ్రమవాసులను రక్షిస్తున్నారట. అక్కడికి వెళ్ళిన రాక్షసులను సంహరిస్తున్నారట. వాళ్లకు భయపడి రాక్షసులు తపోవనాలకు వెళ్ళి ఋషులను బాధించటం మానివేశారట.
ముందుగానే ఎందుకు తెలియజేయలేదు?
ఇది అంతా మన రాజ్య సరిహద్దులకు అవతల జరుగుతున్నది. అందుకే మేము ఆ ఆర్య ఋషుల జోలికి వెళ్ళకూడదని నిర్ణయం తీసుకున్నాము.
ఆ
ఎంతో అద్భుత పరాక్రమవంతులని అందరూ కలవరపడుతున్నారట. కొన్ని వత్సరాల క్రితం విరాధ రాక్షసుని వధించినది వీరేనట.
బలశాలి విరాధుల్ని వధించాడా? చాలా ఆశ్చర్యం.
వాళ్ళ ఆగడాలు మితిమీరిపోతున్నాయి. మన సరిహద్దుల్లోకి వచ్చి వారు నివసిస్తున్నారట.
అంటే వాళ్ళు మనల్ని రెచ్చగొడుతున్నారా? అందుకే ఆ ఇరువురు మా సోదరుని అవమానించారు. మేమంటే భయం లేదా?
లేదగ్రజ, కలుడి సోదరునని నేను ఎంతగానో చెప్పాను. వాడు నా మాట వినలేదు. పైగా అపహాస్యం కూడా చేశారు.
అసలు నువ్వెందుకు వెళ్ళావు అక్కడికి?
ముందుగా నేను వాళ్లతో కలిసి ఉన్న ఒక అందాల భరణిని చూశాను. త్రిలోకాలలో అంత అందమైన స్త్రీని నేను చూడలేదు. అప్పుడు అనుకున్నాను, ఇంతకంటే మంచి కానుక అగ్రజ రావణుల వారికి సమర్పించలేనని. ఇంతలో ఇద్దరు మదగజల్లా నాపై దాడి చేశారు.
వారి అంతిమ ఘడియలు సమీపించాయి. మేం తక్షణమే వారిని యవపురికి సాగనంపుతాం. దూషణ, రథం సిద్ధం చేయి, మేమే స్వయంగా వెళ్తాం.
మహారాజా, కేవలం ఇద్దరు మానవులు వధించడానికి తమరే వెళ్ళాలా? తమరు వెళ్ళడం చిట్టెలుకను చంపడానికి సింహం వెళ్ళినట్టుంటుంది. నేనిప్పుడే మన వారిలో సమర్థులైన వారిని పంపి వారిని వధింపజేసి వారి శిరస్సులను మేము ముందుంచుతాను.
మంచిది కాలభట, నీ పదునలుగురు సైనికులతో వెళ్ళి పంచవటిని తక్షణమే సర్వనాశనం చేసిరా. వారిని సజీవులుగానైనా నిర్జీవులుగానైనా తీసుకొచ్చి శూర్పణఖ పాదాల చెంత పడవే. ఇక వారి అందాల రాశిని మా ముందుకు తీసుకురా. శూర్పణఖ, నువ్వు వెళ్ళి వాళ్ళ స్థావరం చూపించు. వెళ్ళండి, కదలండి.
నా సందేహం నిజమైంది. వాళ్ళు వచ్చేశారు.
జనస్థాన రాజులు శ్రీమాన్ కరులు తమను దండించడానికి మమ్ము పంపించారు. ఆయన ఆజ్ఞ ఇచ్చారు. ఒక సుందర స్త్రీ తమ వెంట వచ్చిందట. దానిని వారి సేవలకు పంపించవలసిందని.
ఆహా,
మీరు వారిని వేడుకున్నట్లయితే శిక్షించకుండా మిమ్మల్ని కనికరించి విడిచిపెడతారు.
అది ఉత్తమం.
పదునాలుగురు అసురులను రాముని శరమొకటే ఎదిరించేను. రాముని ధాటికి నిలువగలేక ఆఖలులంతా హతులైరి.
ఏమన్నావు? ఒకే ఒక్క బాణంతో మన పదునలుగురు వీరుల్ని చంపేశారా?
అవును సోదరా, అతడు ఒకే బాణం వదిలాడు. ఒకే క్షణం ఒకేసారిగా పదునాలుగు తలలు నేలరాలాయి.
అంటే వాళ్ళు కూడా టక్కుటమార విద్యల్లో సిద్ధహస్తులన్నమాట. ఇక ఉపేక్షించే ప్రయోజనం లేదు. దూషణ, మన సర్వ సైన్యాన్ని సంసిద్ధం చేయి. సమరానికి సమాయత్తం కమ్మను.
లక్ష్మణ, ఖరదూషణులిద్దరూ సైన్యంతో వచ్చినట్లున్నారు. నేను వెళ్లి మార్గమధ్యంలో వారిని ఆపు చేస్తాను. నువ్విక్కడే ఉండు.
అగ్రజ, మేము మీ వెంట వస్తాం.
వద్దు లక్ష్మణ, మనమిద్దరం వెళ్ళిపోతే ఆ క్రూర రాక్షసులు వచ్చి సీతను చుట్టుముట్టవచ్చు. కనుక నువ్విక్కడే ఉండి ఆమెను రక్షించు. నేను ఒంటరిగానే వారిని ఎదుర్కొంటాను. నా గురించి చింతించకు.
మాకు మీ గురించి చింతలేదు. మేము వారిని ఒంటరిగానే ఎదిరించగలం.
నువ్వందుకు సమర్థుడవే. కాని ఈ సమయంలో నువ్విక్కడ ఉండి తీరాలి.
ఓరి బాలక, నువ్వు తుచ్చ మానవ మాత్రుడవై ఉండి కూడా మా సీమలోకొచ్చి అలజడి రేపుతావా? నీ మృత్యువును నీవే ఆహ్వానించుకోకు. ఆ ధనుర్బాణాలను అక్కడే పడవేసి సవినయంగా మా ముందుకు వచ్చి శరణార్థుడవు కమ్ము.
దురహంకార రాక్షస, ఈ ధనుర్బాణాలను మేము ఋషుల ఆజ్ఞలపై స్వీకరించాము. మీ సంహారానికే వీటిని ఉపయోగిస్తాను.
ఇక ఈ బాణం నిన్ను నీ సమస్త సైనికులను సంహరించాకే తుణీరంలోకి తిరిగి వస్తుంది.
ఆ
మేము భూమిపై శత్రువుకు ఒక్కసారి పారిపోవడానికి అవకాశం ఇస్తాం. ఎందుకంటే రణరంగంలో బెదిరి పారిపోయే భీరువుపై మేం బాణాన్ని సంధించం. నీ ప్రాణాలు కాపాడుకోవడానికి అవకాశమిస్తున్నాను.
మాకు నీ మూర్ఖత్వం చూస్తుంటే నవ్వొస్తుంది. ఒంటరిగానే నన్ను నా సైన్యాన్ని నువ్వు ఎదుర్కోవాలనుకుంటున్నావా? నీ మీద దయదలిచేంత వరకు ఉపేక్షించాను. ఇక నీపై దయ చూపించవలసిన అవసరం లేదు. దూషణ, నీ సైన్యాన్ని ఆజ్ఞాపించు, అతన్ని చుట్టుముట్టమను.
ఆజ్ఞ. రామ, వీళ్ళంతా ఎన్నో మాయాజాల విద్యలు నేర్చినవారు. నువ్వు ఒకే బాణంతో వారిని వధించు. నీ వద్ద విశ్వామిత్ర మహర్షి ఇచ్చిన దివ్యమోహిని అస్త్రం ఉంది కదా, ఇప్పుడు నువ్వు దాన్ని ప్రయోగించు. దాని మాయలో పడి వీళ్ళంతా భ్రమించాలి, తమలో తాము కొట్టుకు చావాలి.
ఆజ్ఞ.